Dalit Dhwani ప్రేక్షక మహాశయులకు జై భీములు తెలియజేస్తున్నాను. ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే రిజర్వేషన్లు ఎత్తివేయాలి, రిజర్వేషన్లు ఎత్తివేయాలి అంటూ ఉన్నారు. రిజర్వేషన్లు ఎత్తివేయాలి అన్న వారితో నేను కూడా ఏకీభవిస్తున్నాను కూడా. నా మాట కూడా రిజర్వేషన్లు అనేవి దేశంలో ఉండకూడదు, తీసేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఆ రిజర్వేషన్లు తీసే ముందు ఏం చేయాలనంటే ఆ రిజర్వేషన్లకి కారణమైనటువంటి సమస్యని పూర్తిగా తీసివేయాలని నా ఉద్దేశం. ఉదాహరణకి ఒక జీవోని క్యాన్సిల్ చేసేటప్పుడు గవర్నమెంట్ వారు అదే జీవో స్థానంలోని కొత్త జీవోని తీసుకొని వచ్చి ఈ పాత జీవోని తీసివేస్తూ ఉంటారు. రిజర్వేషన్లు ఖచ్చితంగా తీసివేయాలి. ఎందుకంటే స్వతంత్ర భారతం వచ్చి డెబ్బై ఏళ్ళు గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా రిజర్వేషన్ల మీదే ఈ దేశం నడుస్తూ ఉందంటే అది నిజంగా సిగ్గుచేటని చెప్పాలి. అయితే ఈ రిజర్వేషన్లు ఎందుకోసం, దేన్ని బట్టి రిజర్వేషన్లు కల్పించారు, రిజర్వేషన్లు కల్పించడానికి అవసరం ఏంటి, అసలు సమస్య ఏంటి అన్నది మనం ఎప్పుడు ఆలోచించాలి. అంబేద్కర్ గారు రాసినటువంటి రచనల్లోని ఆయన ఎప్పుడు కూడా సమస్య ఏంటి, ఆ సమస్యకి మూలం ఏంటి, ఆ సమస్యకి పరిష్కారం ఏంటి అని చెబుతూ ఉంటాడు. ఈ రిజర్వేషన్లకి మూలం ఏంటనంటే చాలామంది అనుకుంటారు కులానికి రిజర్వేషన్లు ఇచ్చారు అనుకుంటారు. అది చాలా పెద్ద తప్పు. అది కులానికి రిజర్వేషన్లు అనేవి ఇవ్వలేదు. ఉదాహరణకి చట్టసభల్లోని మరి స్త్రీలకి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. అంటే అప్పుడు కులాన్ని చూసి ఏమైనా రిజర్వేషన్ ఇచ్చారంటే ఇవ్వలేదు. అక్కడ వెనకబాటుతనాన్ని, స్త్రీల్ని ఒక ఆర్థికంగాను లేకపోతే విద్యా వైద్య రంగాల్లోని రాజకీయ రంగంలోని వారిని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని రావటానికి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వటం జరిగింది. కులానికి రిజర్వేషన్ ఇచ్చారు అని అనుకున్నది చాలా పెద్ద తప్పు. మొదట అది బుర్రలో నుంచి తీసేయండి. కులానికి రిజర్వేషన్ ఇవ్వలేదు, కులం సృష్టించినటువంటి వివక్షకి రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ కులానికి మూలం ఏంటంటే మతం, హిందూ మతం మూలమైంది. అంటే ఇప్పుడు హిందూ మతమే విచిత్రంగా కులాన్ని సృష్టించింది. మీరు ప్రపంచంలో ఉన్న ఏ మతాన్నైనా సరే చూడండి, ఆ మతాల్లోని కులాలు అనేవి ఉండవు. కానీ హిందూ మతంలోని కులాలు అనేవి హిందూ మతమే మతమే ఈ మా కులాల్ని సృష్టించడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు కులాన్ని బట్టి వచ్చినటువంటి వివక్ష వివక్షకే రిజర్వేషన్లు వచ్చాయి. కాబట్టి ఈ రిజర్వేషన్లు అందరు చాలామందికి కంటగింపుగా ఉన్నాయి. కాబట్టి రిజర్వేషన్లు తీసేయాలంటే కులాన్ని తీయాలి, కులానికి మూలమైనటువంటి మతాన్ని తీయాలి. కులాన్ని తీస్తారా మతాన్ని తీస్తారా మీరే నిర్ణయించుకోండి. ఈ రిజర్వేషన్ల గురించినటువంటి సరైనటువంటి ఆలోచన లేని ప్రతి ఒక్కరు కూడా ఇదిగో తక్కువ మార్కులు వచ్చినా సరే కొన్ని కులాల వారికి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చేస్తూ రిజర్వేషన్లు బట్టి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, అందువల్ల సరైనటువంటి ఇంజనీర్లు రావట్లేదు, డాక్టర్లు రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అంటూ ఉన్నారు. నేను open challenge, life time challenge ఒకటి చేస్తూ ఉన్నాను.
అంబేద్కర్ గారికి ఉన్నటువంటి ఆ మెరిట్కి సమానమైనటువంటి మెరిట్ భారతదేశంలోను కానీ ప్రపంచంలోను కానీ రాబోయే వెయ్యి సంవత్సరాల కాలంలోను కానీ, లేకపోతే అంబేద్కర్ గారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సుమారు వంద సంవత్సరాల కాలంలోను కానీ ఆయన మెరిట్కి సమానమైన వాడు ఎవడైనా ఉంటే వాళ్ళు ఈ మాట మాట్లాడండి. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు సంపాదించేస్తున్నారు అని చెప్పి వీళ్ళందరూ కూడా కనీసం వాళ్ళకి పేపర్ పేపర్ చదివే నాలెడ్జ్ కూడా ఉండదు, ఒక చిన్న వ్యాసం రాసేటువంటి నాలెడ్జ్ కూడా ఉండదు. కానీ ఈ రిజర్వేషన్ల మీద మాత్రం పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆలోచించి సోదరుడా, రిజర్వేషన్ అనేది వివక్షను బట్టి వచ్చింది. మనుషులందరూ సమానమే అన్నటువంటి దృక్పథమే కనుక వచ్చింది వచ్చి ఉండుంటే ఈ రిజర్వేషన్లు అనేవి ఉండి ఉండేవే కాదు. రిజర్వేషన్లు కేవలం ఎందుకోసం ఇచ్చారనంటే వెనుక సమాజానికి లేకపోతే ప్రజలకి మనుషులకి దూరంగా బ్రతుకుతున్న వారిని మనుషుల్లాగే మనల్ని ట్రీట్ చేయడం కోసం, వారికి కూడా ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడం కోసం కొన్ని వనరులు ఏర్పాటు చేయడం అదే రిజర్వేషన్లు అంటే. మనం అందరం సహోదరులమి, మనం అందరం ఒకే తల్లి బిడ్డలమి అన్నటువంటి ఆలోచన కనుక వచ్చి ఉంటే ఈరోజు ఇజ్రాయెల్ ఎలాగైతే ఉందో భారతదేశం కూడా అలాగే ఉంటుంది. ఇజ్రాయెల్లోని వాళ్ళందరూ కూడా మనం అందరూ ఒకే తండ్రి బిడ్డలో ఉన్న ఆలోచన ఉంది కాబట్టి ప్రపంచాన్ని శాసించేటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఈరోజు ఇజ్రాయెల్ తన సొంతం చేసుకుంది. అమెరికా కూడా ఇజ్రాయెల్ మీద ఆధారపడింది. మన భారతదేశం కూడా యుద్ధం కనుక వచ్చిందంటే కొత్త కొత్త పరికరాల కోసం, లేకపోతే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి మార్పు మరి విప్లవాత్మకమైనటువంటి ఆ పద్ధతుల గురించి ఈరోజు ఇజ్రాయెల్ వైపే ప్రపంచం అంతా చూస్తుంది. కారణం ఏంటో తెలుసా? వాళ్ళందరూ మనమంతా ఒక కుటుంబం, మనమంతా ఒక తండ్రి బిడ్డలు, మనల్ని మనం బాగు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఎడారిలోను కూడా పచ్చని పంట పొలాలు ఈరోజు వాళ్ళు పండించగలుగుతూ ఉన్నారు. ఈరోజు కొన్ని మత శాఖలు, కొన్ని రాజకీయ పార్టీలు అంటూ ఉన్నాయి, ఈ దేశం ఒకే మతం ఉండాలి, ఈ దేశంలో ఒకే భాష ఉండాలి అంటూ ఉన్నారు. నేను అంటూ ఉన్నాను, అది ఖచ్చితంగా ఉండడం చాలా మంచిది, దానికి నా మద్దతు తెలుపుతున్నాను. ఒకే మా ఒకే మతం ఉండాలి, ఒకే భాష ఉండాలి, అంతకంటే ముందు ఈ దేశంలో ఒకే ఒక కులం ఉండాలి, అది ఏ కులమైనా సరే పర్వాలేదు. అప్పుడు సమానత్వం అనేది ఏర్పడుతుంది. ఈ సమానత్వం ఏర్పడిన తర్వాత, అంతరాలు పోయిన తర్వాత ఇక రిజర్వేషన్ల అవసరం ఉండనే ఉండదు. నా విషయం, నేను చెప్పిన విషయం మీకు అర్థమైతే కామెంట్ రూపంలోని తెలియజేయండి మీ ఉద్దేశాన్ని. మరో మంచి విషయంతో మీ ముందుకు వద్దాం. జై భీమ్.